తెలుగు రాష్ట్రాలకు వాతావరణ కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. మరో 2 రోజుల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇప్పటికే పలు జిల్లాల్లో వర్షాలు పడ్డాయి.
తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో సడన్ గా వాతావరణం మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో పలు చోట్ల వర్షం పడింది. జనగామ, ములుగు జిల్లాల్లో వడగళ్ల వాన బీభత్సం క్రియేట్ చేసింది. అటు ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. గత 2-3 రోజులుగా చిత్తూరు జిల్లాలో వాతావరణం మారిపోయింది. తిరుమలలో భారీ వర్షం కురిసింది. భారీ వర్షం ధాటికి తిరుమల వీధులు జలమయమయ్యాయి. దర్శనానికి వెళ్లే భక్తులు కొంత ఇబ్బంది పడ్డారు. రికార్డు స్థాయిలో నమోదవుతున్న ఎండలతో వణికిపోతున్న ప్రజలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. మరో 3 రోజుల్లో ఏపీలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, మన్యం, అల్లూరి, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది వాతావరణ శాఖ. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు తెలంగాణకు కూడా వర్ష సూచన ఉంది. తెలంగాణలో ఇవాళ నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది.